ఇంటి పేరు నిలబెట్టడం లేదా ఒక వంశాన్ని నిలబెట్టడం అని అంటే అది ఒక అబ్బాయితోనే సాధ్యం అనేది కొన్ని సంవత్సరాలుగా పాతుకుపోయిన మాట మరి మీ విషయంలో మీ తల్లిదండ్రులకు మీరు మీరు వంశాన్ని నిలబెట్టారని అనుకుంటే మరి మీ వంశాన్ని మీ మీర మరి ఇప్పుడు మీ సన్యాసాశ్రమంలో అది ఎలా వీలవుతుంది మరి మీ తదనంతరం మీ నిలబెట్టాలి మీకు వంశము అనేటటువంటిది ఒక్క వ్యక్తి వాళ్ళు ఎప్పుడు నిలబడదు అబ్బాయి వల్లనే నిలబడుతుంది అనే నియమం కూడా ఏమీ లేదు అమ్మాయిలైనా నిలబెట్టచ్చు అమ్మాయి మారిపోతుంది కదా ఇంటి పేరు మారిన వంశము అనేది నిలబెట్టడానికి పర్పస్ ఏంటి ఆ వంశంలో పూర్వులు కొన్ని మంచి పద్ధతుల్ని వాళ్ళు పాటించారు ఆ పాటించిన పద్ధతుల్ని తర్వాత జనరేషన్స్కి అందించాలని వాళ్ళు దే అస్పైర్డ్ ఫర్ దట్ మనకి పర్పస్ అదే కదా వంశపు మర్యాద వంశపు గౌరవం లేదా ప్రతిష్ట ఆచారం దే ఆర్ సటెన్ ప్రాక్టీసెస్ విచ్ దే ఫాలోడ్ అండ్ దే మేడ్ ద జనరేషన్స్ టు ప్రిజర్వ్ దట్ ప్రాక్టీస్ దాన్నే మనం సంప్రదాయము అని పేరు పెట్టి పిలుస్తాం దాన్ని సో ఈ సంప్రదాయ పరిరక్షణ కోసమనే వివాహ వ్యవస్థ అయినా లేదు సంతానం కావాలి అని అనుకున్న పర్పస్ అది అది చేయగలిగిన వ్యక్తి మరొకరు ఉండేటప్పుడు అందరూ చేయాలి మంచిదే కానీ దానికంటూ కొంతమంది ఉన్నప్పుడు మిగతా వాళ్ళు మిగతా కార్యక్రమంలో ఉండడానికి కూడా ఆక్షేపణ ఏమి ఉండాల్సిన అవసరం లేదనమాట అంచేత వంశపు ఆచారాన్ని నిలబెట్టడం అనేటటువంటిదే లక్ష్యంగా మనం పెట్టుకున్నప్పుడు ఒక వ్యక్తి ఉంటే ఎస్ వారిని సమర్థవంతంగా తయారు చేసి మిగతా వాళ్ళు మిగతా కానీ కూడా చూడవచ్చు అంటే సామాన్య ప్రజల ఆలోచన ఎలా ఉంటుంది అని అంటే ఈ మధ్యకాలంలో ఒక స్వామీజీ ఫిమీలియర్ అయిన తర్వాత రాజకీయ నాయకులు ఆ స్వామీజీకి దగ్గర అయిపోతున్నారు టాప్ మోస్ట్ బిజినెస్ మెన్లు రా స్వామీజీకి దగ్గర అయిపోతున్నారు ఇలా అవ్వడానికి ప్రధాన కారణం ఏమిటి అనేది స్వామీజీలకి రాజకీయ నాయకుల్లోనూ బిజినెస్ పీపుల్ దగ్గర అవుతారని లేదు సాధారణంగా బిజినెస్ పీపుల్ అండ్ పొలిటికల్ పీపుల్ థింక్ దట్ దీస్ పీపుల్ ఆర్ ఏబుల్ టు డూ సర్టెన్ థింగ్స్ బియాండ్ అవర్ కెపబిలిటీస్ వాడు ఏదో మంత్రమో తంత్రమో చేసి ఏదో మనకి కాస్త శక్తిని ఇస్తే మనం మనం అనుకున్న కార్యాలను బాగా సాధించగలుగుతాము అనే ఒక భావం వాళ్ళలో ఉండి ఉండవచ్చు నిజానికి సాధువులు కనుక అట్లా చేయగలిగిన వాళ్ళు అయినట్టయితే వాడు తన దగ్గరికి వస్తేనే చేయాలని నియమం లేదు ఇందాక మీరు అడిగారు చూడండి ఏమండి మీరు ఎందుకు ముట్టుకోరు ముట్టుకోనివ్వరు అని సే ఒక ఫ్యాన్ తిరుగుతోంది అని అనుకోండి వాట్ యు ఎక్స్పెక్ట్ అవుట్ ఆఫ్ దాట్ సమ్ నైస్ బ్రీజ్ మంచి గాలి వెయ్యాలి మనకి కాస్త తాపాన్ని తగ్గించాలి సో దీన్ని మనం కోరుకునేది ఫ్యాన్ నుంచి అది నిజంగా ఫ్యానే అయినట్టయితే అది నిజంగా తిరగగలిగిందే అయితే దాని వెళ్ళి నువ్వు పట్టుకోవాల్సిన అవసరం లేదు అది నిన్ను పట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు దాని మానాన తిరుగుతుంటే నీకు గాలి వేస్తుంది యూ యూ ఫీల్ కంఫర్టబుల్ దాన్ని పట్టుకుని మనం తిప్పితే తప్ప అది మనకి గాలి వేయని స్థితిలో ఉందనుకోండి అప్పుడు అప్పుడు ఆ ఫ్యాన్ తీసి పక్కన పెట్టేయడం చాలా సుఖం ఇక మన చేతులు పట్టుకుంటే అప్పుడు మనకు కావాల్సినట్టుగా అది గాలినిస్తూ ఉంటుంది కదా సో మా లాంటి వాళ్ళం బహుశా ఫ్యాన్స్ లాంటి వాళ్ళం ఏమో ఉంటుంది నాట్ ఫ్యాన్ ఫర్ సంబడీ బట్ వీఆర్ ఫ్యాన్ ఫర్ ద సొసైటీ సో వీ గివ్ ద బ్రీజ్ ఇఫ్ యు ఆర్ రియలీ ఏబుల్ టు గివ్ ద బ్రీజ్ నో వన్ నీడ్ టు డూ ఎనీథింగ్ టు అస్ అండ్ ఇఫ్ యూ రియలీ కాంటు గివ్ దట్ కైండ్ ఆఫ్ డ్రీస్ ఐ థింక్ కమింగ్ అండ్ డూయింగ్ ఎనీ కైండ్ ఆఫ్ థింగ్ విల్ సర్వ్ నో పర్పస్ అప్పుడు వేస్ట్ కదా అప్పుడు వీడుకుంటే పాపాలు మిగతా వాళ్ళకి అంటుకుంటాయి ముట్టుకుంటే